కార్యక్రమం ముఖ్య ఘట్టం తొలి కార్తీక దీపారాధన కోటి దీపోత్సవ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి ప్రాంగుణాన్ని సుసంపన్నం చేసి ఆశీస్సులు అందించినటువంటి మైసూర్ అవధూత దత్తపీఠం పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ గణపతి సజ్చిదానంద స్వామి వారి దివ్య సమక్షంలో కోటి దీపోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు గౌరవనీయులు మాన్య తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుముల రేవంత్ రెడ్డి గారిని వారి సతీమణి శ్రీమతి గీతారెడ్డి గారిని అలాగే మా ఆత్మీయ చైర్మన్ శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు అండ్ రమాదేవి గారిని వేదికపై తొలి కార్తీక దీపారాధన చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం समेटा दिली बच्चेटी నిల గ్రీవం నిఖిలజం శివం వంగం శివం జయాదిదేవం భయతం కాసించి శివ నమక జమగ స్తుత పర శివ నటన చరణ శివ హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ

శివ నిగమ ప్రభుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నగన చరణ శివ తి వీర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్కృత పర శివ హర శివ నదన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ ప్పటి రోజున ఈ కోటి దీపోత్సవ మండపానికి శివతనయుడు వేయించేస్తున్నాడు విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించబోతున్నారు రేపు ఖాజీపేట శ్వేతార్క గణపతికి అత్యద్భుత రీతిలో పంచామృత సహిత సప్త వర్ణ మహాభిషేకం జరగబోతోంది ఇప్పటి వరకు ఆది దంపతులు వేయించేశారు ఇక శివ వేం వేయించేయబోతున్నారు రేపు ఖాజీపేట శ్వేతార్క గణపతికి సప్తవర్ణ శోభితంగా పంచామృతాలతో విశేష రీతిలో మనం అభిషేకాన్ని నిర్వహించుకోబోతున్నాం అందరూ ఐదున్నర గంటలకల్లా చేయండి సప్తవర్ణ పంచామృత అభిషేకం తర్వాత స్వామివారికి కోటి గరికార్చనను నిర్వహించుకోబోతున్నాం మీరే స్వయంగా నిర్వహించుకునే విధంగా చౌకీల మీద ఏర్పాట్లు చేస్తాం